సాయిరామ్ సాయిరామ్. ఈ దేహానికి పేరు పట్టబడింది ఆచార్య కేశవరావు. ఈ దేహము పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పుట్టింది. పంతొమ్మిది వందల అరవై మూడులోనే ఈ దేహంకి స్వామికి పరిచయం ఏర్పడింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో స్వామి వేద పాఠశాల పెట్టారు. ఆ వేద పాఠశాలలో నేను ప్రథమ విద్యార్థిని. అయితే వచ్చిన అరవై రోజుల్లోనే, అరవై రెండు రోజుల్లోనే అమ్మగారు వచ్చి, వీడు విద్యా విద్యాభ్యాసం చేస్తే మంచిది, వేద పాఠశాలలో ఏం ఏం భవిష్యత్తు ఉందని ఆమె నన్ను ముట్టికాయలు పెట్టి నా సామాను కట్టి పట్టుకెళ్ళిపోయింది. బాధపడ్డాను, కానీ ఏమి చేయలేము, చిన్నపిల్లవాళ్ళం కదా మనకి ఆమెకు. అలాగా అరవై తొ అరవై అరవై మూడులోంచే స్వామి యొక్క అనుబంధాలు ఉన్నాయి. అరవై తొమ్మిదిలో పాఠశాల కూడా చేరబడింది. అరవై తొమ్మిదిలో వెళ్ళే ముందు స్వామి ఒకసారి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ అరవై తొమ్మిది మీకు జ్ఞాపకం ఉందో లేదో, నైన్టీన్ జూలై పంతొమ్మిది వందల నైన్టీన్ సిక్స్టీ నైన్లో అపోలో ల్యాండింగ్ అంది మూన్. అది అది చాలా పెద్ద న్యూస్. మేము ఇంటర్వ్యూ రూమ్లో ఉన్నాము, ఆ న్యూస్ వచ్చింది. సో నేను గంతులేసి, స్వామి ఇవాళ చంద్రుడిలో మనిషి దిగాడు. ఏమిరా చంద్రుడి మీద దిగారా, ఏం అక్కడ ఉంది? బూడిద ఉంది, బూడిద పట్టుకొస్తారు వీళ్ళు, ఏం లేదు అక్కడ అని స్వామి ఇలా చేపెట్టారు. అందరూ చంద్రుడు చూపిస్తున్నారు మాకు. ఉన్నాడా మనిషి? లేడే, మరి మీకు ఎలా తెలుసు అని అని చెప్పేసి అక్కడ బూడిద ఉంది, ఏం లేదు అని సమాప్తి చేశారు. ఇప్పుడు అర్థమవుతుంది అక్కడ మనం ఎన్ని ప్రయోగాలు చేసినా అక్కడ ఏం లేదు, వెళ్ళి రావడం తప్ప ఇంకేం లేదు. ఎందుకు ఎందుకు చెప్పారంటే స్వామి మీ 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 ఎనర్జీ మీ డబ్బులు వేస్ట్ చేస్తున్నారు అక్కడికి వెళ్ళి, అదేదో పుణ్యకార్యం చేయాలని అర్థం దాని స్వామి అర్థం అక్కడ. ఆ విధమైన అది లౌకిక జ్ఞానం వదిలేసి ఆధ్యాత్మిక జ్ఞానం రావాలని స్వామి ఎన్నోసార్లు చెప్పారు. నేను కాలేజ్ చదువుతున్నప్పుడు ఒకసారి అమెరికాకి వెళ్ళాల్సి వచ్చింది. అమెరికాలో నేను బండి నడుపుతున్నాను, ఫోర్ వీలర్. అక్కడ మన మన రోడ్లాగా, ఇది హైవే రోడ్లాగా చాలా స్పీడ్గా పోతాయి బళ్ళు. ఆ బళ్ళులో స్పీడ్గా మనకి అంత అలవాటు లేదు కదా. నేను ఒక రెడ్ లైట్లో, అంటే రెడ్ లైట్ కాలేదు కానీ రెడ్ లైట్ వస్తేనే బ్రేక్ వేసాను. వెనకాల వచ్చి డమ్ అని గుద్దేశాడు.
హ్మ్.
వాడి కారుకి ఏమవలేదు, నా కారుకి ఏమవలేదు, కానీ నాకేమవలేదు, కానీ కారు పచ్చడి అయిపోయింది. మా ఖర్చు. బయటకు వచ్చాను, బయ అది వాడే తీసి బయట పట్టుకొచ్చాడు. ఎంతో పోలీసులు వచ్చారు. వాడు అతను వాడిని అతని అతన్ని లోపలికి పట్టుకెళ్తున్నాను. నేను అతని తప్పు కాదు, నా తప్పు కాదు, మరి మాకు అలవాటు ఇండియన్ డ్రైవింగ్ లాగా అలవాటు, స్లో డౌన్ అని. అతను ఒప్పుకోలేదు, పోలీసులు పట్టుకెళ్ళాడు. సో అతను అతను పట్టుకెళ్తున్నాడు, నేను అతను వెనక తెలియను. ఆ పోలీసుడు అక్కడ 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 లోపల వెళ్ళి చెప్తాడు, why are coming with him, we have to take action అన్నాడు. నేనేం చెప్పాను, అతను తప్పు కాదండి, నా తప్పు కాదు, జరిగింది ఏదో జరిగిందని చెప్తే అతను five hundred rupees dollars five fine వేస్తానండి, బెటర్ గో. ఓకే, అతను five hundred dollars is nothing ఆ టైంలో. ఆ విధంగా ఎంత చెప్పినా వాళ్ళు వాళ్ళ రూల్స్ పా పాటిస్తున్నా కానీ ఆ తప్పు అనేది చూడటం లేదు వాళ్ళు. అప్పుడు ఏం తెలిసిందంటే స్వామి ఆ రోజు రాత్రి కళ్ళు వచ్చి, స్వామి మన రూల్ వేరే, మన రూల్ వాళ్ళ రూల్ వేరే కాదు, అంతా ఒకటే రూలు. ఏమిటా రూలు? నీవు నీవు ఆత్మ, నా ఆత్మ ఒకటే, అతనిది కూడా ఆత్మే కదా, నువ్వు చేసిన పని బాగుంది అని పెట్టి స్వామి కలలో ముగించారు. ఆ విధమైన రెండో నాకు దృఢమైన ఆ సంకల్పం కల్పించారు స్వామి. మూడవది, ఇది కొంచెము విషయం. నేను డెబ్బై ఎనిమిదిలో ఐఏఎస్ పరీక్ష పాస్ అయ్యాను. అమెరికాలో హార్వర్డ్ యూనివర్సిటీ కూడా సెలెక్ట్ అయ్యా. ఈ రెండిట్లో ఏ సెలెక్ట్ చేయాలని నేను స్వామి దగ్గర ఎస్ నో అని కాగితాలు ఉండేవి పెట్టాను. ఫాదర్ వచ్చి ఆ రెండు చింపేశారు, కాగితాలు చింపేసేసి, ఏది don't get mad, go to the job, study you can do later అని. స్వామి ఫోటో ఉంది కదా, అదే చెప్తున్నాను. I have to obey father. కానీ లోపల ఆత్మ కూడా చెప్తుంది కదా చదువు చదువు అని. ఏం చేయాలి స్వామి అనుకుంటే మా వాళ్ళ మాట వినని చెప్పారు. సరే వాళ్ళ మాట జాయిన్ అయ్యాను. టూ ఇయర్స్ ప్రొబేషన్ అయిపోయిన తర్వాత నాకు స్టడీ లీవ్ కింద అడిగాను. వాళ్ళు ఏమన్నారంటే you wait for one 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 more year, then will give study leave అని. ఓకే, దాన్ని can I take medical leave అంటే ఎస్ త్రీ మంత్స్ నీకు మెడికల్ లీవ్ ఇస్తామని చెప్పారు. అది త్రీ మంత్స్ తీసుకొని నేను అమెరికా పోయాను. అక్కడ జాయిన్ అయిపోయాను. అది ఆవిడ జాయిన్ అయిన తర్వాత టూ మంత్స్ అయింది స్టడీ లీవ్లో, టూ అది మెడికల్ లీవ్లో టూ మంత్స్ అయింది. అక్కడ ఆ వాతావరణం చూస్తే అది వేరేగా ఉంది. ప్రపంచ ప్రఖ్యాతిగా నా యూనివర్సిటీలో వాతావరణం వేరేగా ఉంది. ఏది ఆధ్యాత్మిక ప్రకారంగా, లౌకిక ప్రకారం ఉంది. కానీ అప్పుడే నేను ఎంచుకున్నాను ఇక్కడ చదవడానికి మనకి లేదని. తిరిగి వచ్చాను. స్వామి మొట్టమొదట రాగానే నాకు ఆ కాలేజ్ వాళ్ళు కూడా కొంచెం తిట్టారు, నువ్వు మొదటి విద్యార్థి ప్రపంచంలో ఇలాగ వదిలేసి వెళ్ళిపోవడం, నేనే కదండి అందరు కూడా వదిలేస్తారు, నేను ఆ నా విధమైన ప్రవృత్తి అని చెప్పి వస్తే ఆ మేనేజ్మెంట్ వాడు నా వెనకాత వచ్చాడు, పుట్టపర్తి వరకు వచ్చాడు. నాకు ఏది విమానంలో పెట్టుకుంటూ నా నా వెనకాత వచ్చాడు, నాకు చెప్పకుండా వెనకాత వచ్చాడు. వచ్చి బుర్ర మారుతుందేమో అని తిన్నంగా అమెరికా నుంచి అమెరికా పుట్టపర్తికి వచ్చా. స్వామి మొట్టమొదటి పిలిచారు, నీ వెనకాత ఎవరు వచ్చా చూసావా అని అడిగారు. ఎవరు స్వామి నాకేం తెలుసు అంటే, వాడేరా నీ కాలేజ్ ప్రిన్సిపాలు, వాడు కూడా భక్తుడు అవుతున్నాడు అని చెప్పాడు. అతని పేరు మెకంజీ, అతను మహాభక్తుడు అయ్యాడు లేటర్. సరే, అతనేమో నాకు ఇంటర్వ్యూ అయిన తర్వాత అతను కూడా చెప్పాడు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో జూలై అది నవంబర్ ట్వంటీ సిక్స్త్ జరిగేది విషయం ఇది. వాడు అతను వేశాడు, నేను బయటకు వచ్చాను. స్వామి చెప్పారు, ప్రయాణం బాగా జరిగింది, ఇక నువ్వు ఇక్కడికి ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండాలి. అక్కడి నుంచి స్వామి యొక్క సంధానంలో దిగాము. నడుస్తుంది. కొన్ని కారణాల వల్ల అక్కడ ఇక్కడ పనిచేయాల్సి వచ్చింది స్వామి చెప్పడం బట్టి వెళ్ళాము, కానీ ఆ అభిరుచి రాలేదు. చివరికి ఒక ఇంటర్వ్యూలో స్వామికి అమ్మగారు అడిగారు, ఈ అబ్బాయికి పెళ్లి చేయటం ఉందండి, ఏం చేయమంటారు స్వామి? చేసుకోనంటారు. నీకు కోడలు ఇచ్చాను కదా సరిపోదా అని అడిగారు. ఆమె దిగ్భ్రాంతి చెందింది, ఏడుస్తుంది. ఈ అబ్బాయి కూడా నా కొడుకు కదా స్వామి అన్నాడు. ఈ అబ్బాయికి జ్ఞాన మార్గంలో పెడుతున్నాం కదా, ఇంకెందుకు నీకు, నువ్వు అప్పుడే అది వేద పాఠశాల నుంచి పట్టుకెళ్ళిపోయావు కదా, చదువుకోవాడు కదా, నీతో ఉన్నాడు కదా ఎన్నాళ్ళు, ముప్పై ఏళ్ళు నీతో ఉన్నాడు కదా, ఇంకెన్నాళ్ళు కావాలి అని ఆమెకి సద్బుద్ధి చేసి ఆమెకు ఓదార్పు చేసి బయట పంపించాడు. నన్ను లోపల పట్టుకెళ్ళి స్వామి ఒకటే పదం చెప్తాను, నా భక్తుల గురించి నేను చూస్తున్నాను రా అని చెప్పారు. సరే, కళ్ళంటే నీళ్ళు వచ్చాయి నాకు. స్వామికి పా సాష్టాంగ నమస్కారం చేసి బయటకు వచ్చాను. అదే అదే చివరి ఇంటర్వ్యూ. ఆ తర్వాత స్వామి కలలో రావడము చేయడం జరిగింది. అయితే చెప్పవలసింది ఏంటంటే ఆ ఉత్సాహము, ఆ మనోబలము దినదినా అభివృద్ధి చెందుతుంది కానీ తగ్గటం లేదు. దేహము వయసు పెరుగుతుంది కానీ ఆ ఆ విషయాలు మటుకు ఇంకా దినదినాభివృద్ధి చెందుతూనే ఉంది. అదే స్వామి యొక్క తత్వము. నువ్వు నా వెంట ఉంటే జంటుంటే నీకు ఒక అడుగు వేస్తే నీకు పది అడుగులు వేస్తున్నాడు. ఆ విధంగా ఇది పెరుగుతుందన్నమాట. పది అడుగులు వేస్తున్నారు నా వెనకాల. ఇవాళ భజన, నిన్నటి భజన యొక్క ఉదాహరణ అదే. వీళ్ళంతా వచ్చి పాడుతున్నారంటే స్వామి యొక్క మనోబలం అని చెప్పారు. రెండోది, అడుగడుగున మనకి సమస్యలు వస్తుంటాయి. ఏం సమస్యలు? ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని. అప్పుడు మనము క్రాస్ అంటే రహదారిలో నిలబడిపోతాం, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అని, ఎటు వెళ్ళాలి. ఆ సమయమే నిజమైన ఆధ్యాత్మిక సంఘటన జరిగింది. మనం మనం అడ్రస్ మనం ఆ విధ ఆ విధంగా తీసుకోగలుగుతామా లేదా అనేది స్వామి యొక్క మనోబలం చెప్తుంది. ఏమిటి ఆ విషయాలు అంటే, ఉదాహరణకి ఉదాహరణకి నాకు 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 జరిగింది. ఎన్నోసార్లు తల్లిదండ్రులు బలవంతం చేశారు పెళ్లి చేసుకోమని. వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోవాలి కదా, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క మాట ఒప్పుకోవాలి కదా. మన ఆత్మ కూడా ఉంది, వీళ్ళ మాట కూడా వినాలి కదా. ఈ రెండు సంశయాలు ఏది ఉత్తమం ఉత్తమము అన్న సంశయంలో ఆ దిగ్భ్రాంతి చెందుతుంటే ఇప్పుడు కూడా ఉన్నారు విద్యార్థులు ఆ సందేహంలో. ఆ స్వామి చెప్పారు క్లియర్గా, తల్లిదండ్రులు అవును దేవతలే, కానీ ఆత్మ కూడా ఉంది కదా, అది కూడా దేవతే. ఎవరి మాట వినాలి? ఆత్మ మాట కూడా వినాలి. ఇద్దరి మాట వినాలి, ఆత్మ మాట ఎక్కువ. అంటే నువ్వు నువ్వు చేయవలసింది నువ్వు నేను దృఢ సంకల్పంతో తీసుకోవాలి. అదే ఆ మనోబలాన్ని స్వామి యొక్క మార్గంలో నడుపుతుంది మనకి. మనమంతా నేను ధన్యుడు, ఎందుకంటే స్వామి అవతారంలో, స్వామి యొక్క పరిపూర్ణ అవతారంలో మనం వారి సన్నిధిలో చేరుకున్నాము, వారి పాదాలు వెంట ఉంటున్నాము, వారు మనల్ని వెంట జంట పట్టుకెళ్తున్నారు. తర్వాత ఈ ఈ సమూహము మన వెనక నడుస్తున్నది. ఎంతో ధన్యుడు అని చెప్పాలంటే, ధన్యజీవులు అని చెప్పాలంటే అదే నా అదే స్వామి యొక్క మన మీద అనుగ్రహం. సాయిరామ్. నాకు చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక మీద దృష్టి ఉండేది. చిన్నప్పుడు మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల్లో మా నాన్నగారు హార్మోనియం వాయిస్తుండేవారు. అది చూసి నేను కూడా ఫాదర్ని అడిగేవాడిని, నేను కూడా హార్మోనియం నేర్చుకోవాలని. ఫాదర్ చెప్పేవారు, ఇప్పుడు ఇంకా నువ్వు పెద్దవాడైతే నేర్చుకుంటావు, ఇప్పుడు చిన్నవాడివి కదా, కానీ మూడు నాలుగు నాలుగు నిండలేదు ఎట్లా నేర్చుకుంటావు అని మందలించి కూర్చోబెట్టారు. నేను కొంచెం మొండిగా ఉండేవాడిని. నాకు ఎందుకు నాలుగు సంవత్సరాలు నేర్చుకోలేనా అని పడుకునేవాడిని. అయితే స్వామి ఆ రోజే కల్లో వచ్చి భజన అది హార్మోనియం నేర్చుకుంటావా వెళ్ళు అన్నారు. నిద్రలో. ఎక్కడికి వెళ్తాను స్వామి? భజన్ భజన హాల్కి వెళ్ళు అన్నారు. మాది పెద్ద big house, big father was have a very big bungalow. మాకు సెవెన్ బెడ్రూమ్స్ ఉండేది, అందులో భజన హోటల్ ఉండేది. అక్కడ భజన హాల్కి వెళ్ళంటే భజన హాల్కి వెళ్తే అక్కడ హార్మోనియం ఉంది కదా, అక్కడ చేయి పెట్టారు. చేయి పెడుతుంటే సౌండ్ వచ్చింది. సౌండ్ వస్తే ఫాదర్ లేచి వచ్చారు. నీకు వద్దని చెప్పాను కదా, ఎందుకు హార్మోనియం ముట్టుకుంటున్నావు, పెద్దోడు అయ్యాక నేర్చుకుంటావు కదా, ఇప్పుడు నుంచి ఎందుకు అని ఇప్పుడు నుంచి ఎందుకు అని చెప్పాను కదా, వెళ్ళి పడుకో అన్నారు. సో నేను హార్మోనియం అలాగ వదిలేసి వెళ్ళి పడుకున్నా. కళ్ళ నీళ్ళు వచ్చింది, కానీ వెళ్ళి పడుకున్నా. మరుసటి రోజు అదే కళ్ళు వచ్చి స్వామి వెళ్ళి నేర్చుకోని చెప్పారు. తెల్లవారు తెల్లవారు మూడు గంటలు కదా, వెళ్ళి హడావిడితో వెళ్ళి వెళ్ళి నేర్చుకో పెట్టారు. ఆ తర్వాత రెండోది సా రీ రీకి వచ్చి అది రీడ్లోకి చేయి పడింది. ఫాదర్ లేచారు, నీకు చెప్పాను కదా భజ ఇప్పుడు పాడొద్దని, పడుకునే టైము నీకు నేర్పుతాను, పెద్ద వయసు నేర్పుతాను, ఇప్పుడు నుంచి ఎందుకు కంగారు పడతావు అని రెండోసారి మందలించారు. ఆ రెండో రాత్రి కూడా అలాగే అయింది. మూడో రాత్రి కూడా స్వామి అదే చెప్పారు. నేను వెళ్ళాను. అతని ఫాదర్ వచ్చి నాకు లంపకే కొట్టారు. నీకు నువ్వు నీకు అర్థం కావటం లేదా నేను చెప్పింది, నువ్వు లేకూడదు అని, లేదా నీ ఇక్కడి నుంచి నా గదిలో పడుకో అని చెప్పి అతను మందలించారు. నేను వాళ్ళ గదిలో పడుకున్నాను. కరెక్ట్గా మూడు గంటలకి మళ్ళీ లేచిపోయారు. స్వామి లేపేశారు. గిల్లిసి గిల్లారు, గిల్లి లేపి వెళ్ళి భజన నేర్చుకున్నారు, అదే హార్మోనియం నేర్చుకున్నారు. వెళ్ళాను. వెళ్ళి సారీ గా ఆ గా గా యొక్క రీడ్లో పడింది చెయ్య. ఇంత ఫాదర్ వచ్చి, నీకు ఎవరు లేపుతున్నారు, నీకు ఇంకా నాలుగేళ్ళు లేవు కదా, నీకు ఎవరు లేపుతున్నారు అంటే స్వామి లేపుతున్నారు అంటే ఫోటో స్వామి స్వామి ఫోటో ఉంది కదా, స్వామి ఎలా లేపుతున్నారా, నీకే లేపుతారా, నాకు లేపరా అని వారి యొక్క అది అనుభవం.
ఓకే.
నేను చెప్పాను స్వామి లేపుతారు కాబట్టి నేను వస్తున్నాను, లేకపోతే నేను ఎందుకు వస్తాను ఇక్కడికి? అట్లాగా సరే సారీగా మైందా మాదా నీసా నేను నేర్పుతాను, వెళ్ళి పడుకో అన్నారు.
ఓకే.
వాళ్ళు వెళ్తే పడుకున్నా. పడుకున్నా నెక్స్ట్ డే మళ్ళీ స్వామి లేపారు. ఇతను ఫాదర్ చెప్పకుండా వచ్చాను. వస్తే అతను కూడా మా పదం రాగా అది రీడ్ రాగానే అతను లేచి వచ్చి, ఇంకా నువ్వు నేర్చుకుంది కానీ నేను నేర్పుతాను, నువ్వు లేకకు, స్వామి లేపిన లేకకు, నేను నేర్పుతాను అని చెప్పి. ఇతను అతనికి నిద్రపోతుంది కదా. సరే అది అయ్యాక మీరు నమ్ముతారో నమ్మరో, నెక్స్ట్ డే భజన ఉంది మా ఇంట్లో. ఆ భజనకి నేను సారీగామ పదనిస నీ సామా నీదా పదనిస అని ఆ ఏడు స్వరాలు పెట్టి ఫాదర్కి అప్పచెప్పారు. ఆ నీకు వచ్చేసిందిరా భజన వస్తుంది, ఇక నువ్వు కంగారు పడద్దు అని చెప్పి నాకు హార్మోనియం ఇవ్వలేదు కానీ వారు రాశారు. స్వామి భజన అయ్యాక అతను వాళ్ళంతా బయటికి వెళితే నేను హార్మోనియం కూర్చున్నా. నాకు అప్పుడు కరెక్ట్గా నాలుగేళ్ళు వస్తున్నది ఒక భజన. ఏమా భజన పేరు తెలుసండి? అరవై మూడు సంగతి సంగతులు. ఆత్మలింగం భజురే అతి అద్భుతలింగం భజురే. ఈ భజన నాకు చాలా ఇష్టం ఉండేది. అదే భజన హార్మోనియంలో శృతి లేకుండా రాగములు తాళం తప్పకుండా పాడాను. నేను అయిన తర్వాత ఫాదర్ వచ్చారు, నీకెవరు నేర్పారు ఈ భజన అని అడుగుతున్నాను నన్ను వారు. కరెక్ట్గా నాలుగేళ్ళు. ఆ విధంగా స్వామి ఎవ ఎవరికి ఏం చెప్పాలో ఎట్లాగా విద్య చెప్పాలో వారికి తెలుసు. తల్లిదండ్రులు కారు, స్వామి ఇస్తారు అని ఆ జ్ఞానం మనకి అర్థమవుతుంది. అట్లాగే నాకు విద్యాభ్యాసం చేసిన తర్వాత ఇక్కడ వేద పాఠశాల పెట్టారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో. నేను మొదటి విద్యార్థిని. ఫాదర్ వచ్చి పెట్టారు, స్వామికి చెప్తా కదా వచ్చాను. జాయిన్ అయ్యాను. మరుసటి రోజు తల్లి వచ్చి, నువ్వు విద్య నేర్చుకుంటే నువ్వు ఇంకా లౌకిక విద్య మేము నేర్చుకుంటావు రా పదరా, తన పెద్ద వచ్చి నేర్చుకుంది కానీ అలా పాఠశాలలో విద్యా వేదం అని నన్ను పట్టుకెళ్ళిపోయింది. చాలా బాధ అనిపించింది. అక్కడ ఫాదర్ హార్మోనియం నేర్పలేదు, ఇక్కడ అమ్మాయేమో వేదం నేర్చుకోవడానికి అంగీకరించడం లేదని ఆమె అని నేను మనసులో బాధపడ్డాను. అలాగా గడిచిపోయింది. నా యొక్క విద్య ప్ర కంప్లీట్ అయింది. నేను ఒక దాంట్లో సెలెక్ట్ అయ్యాను. ఆ సెలెక్ట్లో ఏంటంటే అది అతి పెద్ద ఉద్యోగము, అది అతి పెద్ద విద్య విశ్వవిద్యాలయంలో అమే దేశంలోనే ప్రపంచంలోనే అతి విద్య. ఈ రెండింటిలో నేను ఎక్కడ జాయిన్ అవ్వాలనేది సందిగ్ధం వచ్చింది. నాన్నగారు ఏమన్నారంటే, నాయన ఉద్యోగం జాయిన్ అవ్వు, అది అతి పెద్ద ఉద్యోగము దేశానికి, ఆ విద్య ఎప్పుడైనా నేర్చుకుంది కానీ అని చెప్పారు. నాకు మనసులో విద్య నేర్చుకోవాలని ఉంది, ఎందుకంటే అది పరిశోధనా విద్య. ఆ పరిశోధనలో దేశానికే అది ఉపయోగపడుతుంది ఆ పరిశోధన. అటువంటి విద్యని నేను కావాలని చెప్పి వారికేమో ఈ ఈ ఉద్యోగం ఎప్పుడైనా నేర్చుకుంటూ చేసుకుంటాం కానీ ఈ పరిశోధన ఎప్పుడు చేయగలుగుతాము, వయసు అయిపోయాక అయిపో చేయలేము కదా అని చెప్తే ఫాదర్ ఏమన్నారు, ఒక లంపిగా కొట్టారు మళ్ళీ, గివెన్ గుడ్ గుడ్ బీటింగ్, వెధవా ఇది ఈ ఉద్యోగం మాట మాటకు వస్తుందా నీకు, నీకు అది రాదు, అది అక్కడ పో అని చెప్పి నాకు బలవంతంగా ఆ ఉద్యోగాలు పెట్టారు. అది ఐఏఎస్ నాకు ఇష్టం లేదు, అయిష్టంగా జాయిన్ అయ్యాను. మళ్ళీ బయట రావడం వెళ్ళడం బయట రావడం వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి ఉద్యోగరీత్యా నాకు నాకు మెడికల్ ఫిట్ లేదు, నేను నాకు ఆరు నెలలు కావాలని వాళ్ళకి చెప్పి నేను అమెరికాకు వెళ్ళా ఆ ఉద్యో విశ్వవిద్యాలయానికి. అక్కడ రెండు అక్కడ ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు ప చూసిన తర్వాత వాతావరణం ఎందుకో నచ్చలేదు. వీళ్ళు తెల్లవాళ్ళు, దీని తెల్ల జాతి, అది నల్ల జాతి అనేది వాళ్ళ వాళ్ళ యొక్క అభిప్రాయంతో జీవిస్తున్నారు అక్కడ. ఇదేంటయ్యా ఇది ఇంత పెద్ద పెద్ద విశ్వవిద్యాలయం పేరు విద్య ఉంది, కానీ ఇక్కడ నడు జీవితంలో ఏమో అవిద్యగా ఉంది, నేను ఇక్కడ చదవలేనని ఆ అధ్యాపకుల యొక్క ప్రిన్సిపాల్ చెప్తే, నాయనా ఇక్కడ ఇలాగే ఉంటుంది అని చెప్పారు. అయితే నేను చదవనండి అని చెప్పారు. ఎందుకు చదవవు, ఇది ప్రపంచంలో అతి పెద్ద విశ్వవిద్యాలయము, ఇక్కడ కోట్లు పెట్టి వస్తారో సీట్లు దొరకవు, మీరు మీకు ఇచ్చేది సీట్లు వదులుకుంటారు వెళ్తా అంటే, నాయన నువ్వు వంద కోట్లు ఇచ్చినా నేను చదవను, నాకు ఇక్కడ ఇష్టం లేదు అని చెప్పేసి ఉత్తరం రాశారు. ఆ అధ్యాపకుడు ఇగో ఇలాగా అప్పుడు మాస్టర్ అన్నట్టు ఆ అధ్యాపకుడు చేతులు పట్టుకున్నాడు. అయ్యా బాబు ఇది నీ చేతులు కాదు నీ కాళ్ళు అనుకో, ఇక్కడ చదువు, లేకపోతే మా పేరు పోతుంది, మా విశ్వవిద్యాలయానికి పేరు పోతుంది అంటే, నాయన నువ్వు ఏం చేస్తావు చేయి, కానీ నేను ఇక్కడ చదువుకోదలుచుకోలేదు అని చెప్పేసి ఉత్తరం రాసేసి ఆ టేబుల్లో పెట్టి తిరిగి ప్రయాణం చేశాను. ప్రయాణం చేస్తుంటే ఆ అధ్యాపకుడు నా వెంట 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 వస్తున్నాడు. ఎక్కడి దాకా వచ్చాడు? పుట్టపర్తి దాకా వచ్చాడు. ఆయన కథ వచ్చి కళ్ళ నీళ్ళు పెట్టుకొని నాకు ఆ టైంలో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిది జూలైలో నా వెనకత వచ్చి, నువ్వు చెప్పింది కరెక్ట్, కానీ నేను ఉద్యోగస్తుడిని, అక్కడ ఉద్యోగం చేయకపోతే నీకు నాకు ఆ విధంగా మనకి ఎక్కడ ఏ విధంగా జీవితం గడపాలో అని స్వామి నిర్ణయించుకున్నారు. ఆ విధమైన జీవితము నాకు వచ్చింది. అయితే చెప్పే కదా, నాకు పరలోక విద్య అంటే ఆధ్యాత్మిక విద్య మీద మనసు చిన్నప్పటి నుంచి ఉంది. నేను ఒక గురుకులంకి వెళ్ళాను. ఆ గురుకులంలో మూడు సంవత్సరాలు విద్య నేర్చుకోవాలి. కానీ నాకు మూడు విద్య మూడు నెలల్లో నా విద్య నేర్పారు. దాన్ని గురుకులంలో బ్రహ్మచర్య విద్య అంటారు. ఆ బ్రహ్మచర్య విద్యను మూడు నెలలు నేర్పారు. ఆ తర్వాత నన్ను మా అది బ్రహ్మచర్య చదువు అయిపోయింది కదా, నీకు సన్యాసం ఇవ్వండి అంటే ఆ స్వామీజీ అన్న పిలిచారు, నాయనా సన్యాసం ఇవ్వాలంటే తల్లి తండ్రి యొక్క ఏం కావాలి, అనుమతి ఉండాలి, వారు లేనిదే నేను ఇవ్వలేను అన్నారు.
అనుమతి.
మరి మీరు మూడు నెలల ముందే చెప్పాల్సింది కదండి ఆచార్య గారు, నేను నాకు వచ్చే సన్యాసం గురించి వచ్చాను అంటే, లేదు నాయన బ్రహ్మచర్య కోర్సును ఇది దీని పేరేంటి సన్యాసం వేరే వేరే, అట్లా కుదరదు. సరే నమస్కారం పెట్టి ఇంకొక గురుకులంకి వెళ్ళాను. ఆ గురుకులంలో మూడు నెలలు చేశాను, అదే విద్య వచ్చింది, అదే సమాధానం వచ్చింది. అక్కడ కూడా నా జీవితం నిరాశమైంది. ఆ తర్వాత అనుకున్నాను రాసుందేమో స్వామికి నాకు అని పుట్టపర్తికి వచ్చాను. తిన్నగా స్వామి వచ్చి విద్య నేర్చుకున్నావని అడిగారు. ఫస్ట్ వర్డ్ ఆ విద్య వచ్చింది స్వామి, ఆ విద్య పద ఇంటర్వ్యూ రూమ్ పట్టుకు పట్టుకెళ్ళారు. పట్టుకొని వెళ్ళి నన్ను కౌగులించుకొని, నాయన ఇక చాలు ఇక్కడే ఉండు అంటే ఉంటా అని చెప్పాను. నన్ను కింద కూర్చున్నాను, స్వామి పాదాల దగ్గర కూర్చున్నాను. వారి అంగవస్త్రాలు పట్టుకొని, స్వామి నాకు ఇదే కావాలి, ఈ ఈ ఈ కాషాయ వస్త్రాలు కావాలి అని. స్వామి ఏం మాట్లాడలేదు. నా నా ముక్కు గట్టిగా పట్టి పిండేశారు. నాకు ఆ ఊపిరికి రాలేదు. ఆయన నువ్వు వెళ్ళు అన్నారు. అంతే. ఇంటర్వ్యూ రూమ్ బయటకు వచ్చాను. మూడు నాలుగు సంవత్సరాల తర్వాత మాట్లాడలేదు. ఆ తర్వాత తల్లితో నేను ఇంటర్వ్యూలో వెళ్తే అన్నారు, ఈ అబ్బాయి మొండివాడమ్మా, మాట వినటం లేదు, వీడికి నా దగ్గర వదిలేసి అని చెప్పారు. ఆమెకి ఆమె కోరికలు, ఆడవాళ్ళు తల్లి తల్లి కోరికలు తల్లి కోరికలు కదా, వీడికి పెళ్లి చేయాలి స్వామి, మీరు ఏంటి ఇక్కడ ఉంచమంటున్నారు అంటే, నీకు ఒక నీకు ఒక కోడలు ఇచ్చాను కదా ఇంకెందుకు, వీడు ఇక్కడ వచ్చేసి నువ్వు వెళ్ళు అని చెప్పేసి పంపించారు. ఆమె. ఆమె సంతృప్తిగా వెళ్ళిందో లేదో తెలియదు కానీ నన్ను స్వామి కృపలో ఉన్నాను. ఆ తర్వాత ఏం జరిగిందంటే, అతి ముఖ్య విషయం ఏంటంటే, స్వామి నాకు లోపలికి మళ్ళీ ఇంకోసారి ఇంటర్వ్యూలో పిలిచి, నాయనా నేను భక్తుల నుంచి చూస్తున్నాను రా రా అని కౌగిలించుకున్నారు.
అయిన పర్వాలేదు.
అదే చివరి యొక్క ఇంటర్వ్యూ. ఆ తర్వాత స్వామి అన్నారు, నువ్వు నా దగ్గర ఉండు అని చెప్పి. ఆ విధంగా ఈ ప్రయాణం నడుస్తున్నది. సాయిరామ్.